10లో అత్యుత్తమ ప్రతిభ సాధించిన విద్యార్థిని కలగూర సుష్మితకు బుధవారం కురవి మండల కేంద్రంలో ఆమెకు జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ప్రభుత్వ ఈఎంఆర్ఎస్ కురవి గురుకులం ఏకలవ్యలో 10వ తరగతి బోర్డ్ ఎగ్జామినేషన్ ఫలితాలలో 507 మార్కులు అత్యుత్తమ సాధించిన కొరవి గ్రామానికి చెందిన కలగూర నాగరాజు, లావణ్య దంపతుల కుమార్తె సుస్మితకు ఘనంగా శాలువాతో సన్మానించి స్వీట్లు తినిపించి అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సుస్మిత మాట్లాడుతూ, నిరుపేద కుటుంబంలో ఆడపిల్లగా పుట్టిన నన్ను కాయకష్టం చేసి నన్ను చదివించడం జరిగింది. వారి ఆశయాలు వారు కన్న కలలను సాధించే విధంగా ఉన్నంత చదువులు చదివి ఐపీఎస్ కావాలనే వారి కన్న కలలను నెరవేర్చే విధంగా చదువుకుంటానని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ఐజేయు జిల్లా దాడుల నియంత్రణ కమిటీ కో కన్వీనర్ బేతమల్ల సహదేవ్, సీరోలు మండల ప్రధాన కార్యదర్శి మడ్డి వీరన్న, కురవి మండల ఉపాధ్యక్షులు గండమల్ల రోసయ్య, సంఘం సభ్యులు పొన్నబోయిన వెంకన్న, కమటం నాగేశ్వరరావు, పిడమర్తి ఉపేందర్, సావిత్రిబాయి పూలే అవార్డు గ్రహీత కిన్నెర మల్లయ్య, దేవి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
సుష్మిత. మా నాన్నగారు కలగూర నాగ ఉపేందర్. నేను ఈఎంఆర్ఎస్ కురవిలో చదువుకున్నాను. 10th class పూర్తి చేసుకున్నాను. నిన్న వచ్చిన ఫలితాలలో నాకు 507 మార్కులు రావడంతో నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. దీని అంతటికీ కారణం మా నాన్న చెప్పిన మాటలే.
అమ్మ నాన్న.
మా అమ్మ నాన్న చెప్పిన వాటికి నేను అన్నీ సరిగ్గానే పాటించి ఇంత స్థాయిలో ఉన్నాను. నా గోల్ ఐపీఎస్, ఐపీఎస్కి రీచ్ కావాలని అనుకుంటున్నాను. Thank you.